నమస్తే, news24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఆహారంలోవచ్చిన మార్పులతోనే మహిళల్లో అనారోగ్య సమస్యలకు దారితీస్తాయని women care clinic MD doctor Supriya తెలియజేశారు. మహిళల్లో పీరియడ్ సమస్య తీవ్రంగా కనిపిస్తుందని ఆమె వివరించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం వాసవి కాలనీలో ఏర్పాటు చేసిన ఈ క్లినిక్ను మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో cantonment board nominated member Narmada Mallikarjun, Tirumalagiri ACP G Ramesh, corporator Kontham Deepika, స్థానిక వార్డు ప్రెసిడెంట్ తేలికుంట్ల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
జ్యోతిష్మతీం త్వా సాధయామి, తేజోవతీం త్వా సాధయామి, యశోవతీం త్వా దివారాత్రో దీపం త్వా సాధయామి. దీపదేవ్యే నమః. ప్రార్థనపూర్వక నమస్కారాన్ సమర్ప.
సో ఇక్కడ ఉమెన్ కేర్ అండ్ పాలీక్లినిక్ కార్ఖానాలో ఓపెన్ చేశాము. ఇనాగ్రేషన్ ఈటల రాజేందర్ గారు ఇనాగ్రేషన్ కి వచ్చి చేశారు. ఇక్కడ వివిధ స్పెషాలిటీకి సంబంధించిన డాక్టర్స్ ఉంటారు. ఒకటి గైనకాలజీ. గైనకాలజీ అంటే కంప్లీట్లీ ఆడవాళ్ళకి సంబంధించిన పీరియడ్స్ లో ప్రాబ్లమ్స్ కానీ, డెలివరీస్ లో ప్రాబ్లమ్స్ కానీ, ప్రెగ్నెన్సీ కేర్ కానీ, ఆఫ్టర్ డెలివరీ కేర్ కానీ, చిన్న చిన్న ప్రొసీజర్స్ అన్నీ ఇక్కడ అవుతాయి. And other specialities like MD general physician, general surgeon, orthopedician, dermatologist and radiology, scanning facility, lab facilities available గా ఉంటాయి. ఈ జనరేషన్ లో ఉమెన్స్ లో ఎక్కువ పీరియడ్స్ లో కానీ అలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి ప్రధాన కారణం ఫుడ్ అండి. So junk food, sedentary activity like sitting for more hours. So ఈ రీజన్స్ వల్ల చాలా మందికి పీరియడ్ లో ప్రాబ్లమ్స్ రావడం, సో కన్సీవ్ అవ్వలేకపోవడం, కన్సీవ్ అయినా కూడా కాంప్లికేషన్స్, బీపీ, షుగర్ ఉండడం. సో ప్రధాన కారణం అయితే ఫుడ్. పేషెంట్ కి ఖచ్చితంగా అట్లీస్ట్ టైం ఇవ్వబడుతుంది, ఒక 20 minutes, so that we can listen all the complaints from them and we can assess them. So వాళ్ళకి ప్లాన్ ఆఫ్ కేర్ కరెక్ట్ గా ఇవ్వబడుతుంది.